హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వీడియో కూడా పోస్ట్ చేయక చాలా డేస్ అయిపోతుందండి. మళ్ళీ కంటిన్యూ చేద్దామని అయితే వచ్చేసాను. మెయిన్గా అందరికీ ఇంట్లో టిఫిన్స్ ఇడ్లీ కానీ బయట కానీ ఇడ్లీ మనం కొనుక్కున్నప్పుడు మెయిన్గా గుర్తొచ్చేది కొంతమందికి అయితే సాంబార్ చట్నీ గుర్తొస్తుంది. మరి కొంతమందికి అయితే ఇడ్లీ కారం లేనిదైతే కొంతమంది తిననే తినరు. మా ఇంట్లో అయితే అలాగే అండి. సింపుల్గా కొంతమందికి రాని వాళ్ళ కోసం అయితే సింపుల్గా మన ఇంట్లోనే ఇడ్లీ కారం ఎట్లా చేసుకోవచ్చో చూపిస్తాను. స్టోర్ చేసుకుంటే చాలా డేస్ వస్తుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంట్లో ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని మీరే అనుకుంటారు. ఒక్కసారి నా ప్రాసెస్లో చూడండి, వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది. ఫస్ట్ మనకి ఎంత సరిపోతుందో అంత మనం క్వాంటిటీ తీసుకోవాలండి. కొంతమందికి తెలియని వాళ్ళకైతే నేను ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ కూడా చేస్తున్నాను. తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం మందంపాటి కడాయి తీసుకొని అందులోకి మినపప్పు శనగపప్పు వేసుకొని కొంచెం ఒక 1 మినిట్ మామూలుగా పొడిగా ఫ్రై చేసుకున్నాక తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనం మినప సున్నుండలకు ఎట్లా ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకో. కొంచెం ఫ్రై అయిపోయినాక అందులోకి ధనియాలు వేసేసుకొని ధనియాలు కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, అలాగే ఒక కొంచెం కరివేపాకు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసేసుకోండి. నా దగ్గర కొంచెం తక్కువ ఉంది, అందుకోసమే కరివేపాకు అయితే తక్కువ వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎంత ఫ్రై అయితే మనకు అంత టేస్టీ వస్తుంది, చాలా డేస్ కూడా నిల్వ ఉంటాయి. చూసారా, మంచిగా మనం అడుగంటకుండా కలిపేసుకుంటూ ఉండాలి. కొంచెం మందంపాటి మనం కడాయి తీసుకుంటే ఇలా మనకు ఆప్షనల్ ఉంటుంది అండి. కొంచెం అడుగంటకుండా మంచిగా ఫ్రై అయిపోతే ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ మంచిగా మాడనీయకుండా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత మీ ఆప్షనల్ అండి, పుట్నాలు అయితే ఒక నేను 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. పుట్నాలు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పొడిళ్ళకైతే పుట్నాలు నేనైతే పక్కా వేస్తాను, మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా ఈ కలర్లోకి వచ్చినాక పక్కకు తీసి పెట్టేసుకొని మీకు కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే ఒక 10 నుండి 12 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని మాడిపోకుండా మీడియం కలర్ వచ్చేసరికి అయితే ఎండుమిర్చిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ మాడినా కానీ టేస్ట్ అనేది బాగుండదు, అందుకోసమే కొంచెం మంచి కలర్ వచ్చేసరికి ఎండుమిర్చి ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం కూల్ అయినాక ఫస్ట్ ఎండుమిర్చి, దానికి తగ్గట్టు ఉప్పు, కొంచెం చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా పట్టేసుకోండి. అన్నీ మిక్సీ చేసి పట్టేస్తే దంగదు, అంత మొత్తం మిర్చి అనేది అలానే ఉండిపోతుంది. ఇట్లా కొంచెం బరకగా పట్టేసుకున్నాక మనం ఫ్రై చేసేసుకున్న ఇవన్నీ వేసేసుకొని అయితే మంచి మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియం సైజులోనైతే మిక్సీ పట్టేసుకోండి. ఈ రకంగా పట్టేసుకుంటే మనకెంతో సింపుల్గా ఉండే ఇడ్లీ కారం అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మీకు కనుక నచ్చితే ఒక్కసారి నా ప్రాసెస్లో ఇడ్లీ కారం చేసేసుకోండి. ఇడ్లీ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారు అని అంటే ఇంకా చట్నీ సాంబార్ మనకు అవసరమే లేదు. ఈ ఇడ్లీ కారంతో మీరు కమ్మగా తినేస్తారు. Thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.